గురువుగారు, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. పంచమంలో శుక్రుడు, ఆరులో రవి, చంద్రకేతువులు. లక్ష్మీ యోగం అనుకూలంగా ఉంది. మీ ఆలోచనలు సన్మార్గంలో నడిపిస్తాయి. దైవానుగ్రహంతో ధనాదాయ మార్గాలు కృషికి తగిన విధంగా అభివృద్ధిని ప్రసాదిస్తాయి. సంపదలను పెంచుకోవడానికి తగిన ప్రయత్నాలు ప్రారంభించండి. ఏ పని చేస్తున్నా అంతిమంగా ఆర్థికపరమైన అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఉద్యోగ ఫలితాలు చాలా బాగుంటాయి. ప్రయత్నాన్ని బట్టి విజయం ఉంటుంది. ఉన్నత స్థితికి అనుకూలమైన వాతావరణం లభిస్తుంది. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగిపోతాయి. అధికారుల నుండి తగినంత సహాయ సహకారాలతో పాటు గుర్తింపు కూడా లభిస్తుంది. దేనికి వెనకడుగు వేయకుండా, మొహమాటం లేకుండా, సున్నితంగా, బాధ్యతాయుతంగా, పరిపూర్ణమైన విశ్వాసంతో చక్కగా పనులు చక్కబెట్టండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కృషి చేసినట్టయితే మేలైన ఫలితాలు రావడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఏవీ చేయకపోవటం మంచిది. ఉన్నదానిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. పనులు వాయిదా వేయకుండా ఎప్పుడు పనులు ఎప్పుడే పూర్తి చేయడం ద్వారా శాంతి, శక్తి రెండూ లభిస్తాయి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
మీనరాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
వెంకటేశ్వర స్వామి వారిని స్మరించాలి, శనిని దర్శించాలి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
అలాగే నువ్వులు దానం చేయండి.